సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో టీచర్లు ఇష్టానురీతిగా వ్యవహరిస్తున్నప్పటికీ విద్యాశాఖ నిద్రమత్తు మాత్రం వీడడం లేదు. మారుమూల ప్రాంతాలలో ఎవరు వస్తారులే అని ప్రభుత్వ ఉపాధ్యాయులు విధులకు డుమ్మా కొడుతున్నారు. కంగ్టి, నాగల్గిద్ద, సిర్గాపూర్, మనూర్, కల్హేర్, నారాయణఖేడ్ మండలాల్లో ఉపాధ్యాయులు ప్రభుత్వ స్కూళ్లలో ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారు. విధులకు డుమ్మా కొడుతూ ఇతరులను ప్రైవేటుగా పెట్టుకుని పాఠశాలలు నడిపిస్తున్న వైనం విస్మయం కలిగిస్తోంది. కంగ్టి మండలం చౌకన్పల్లికి చెందిన వినయ్ కుమార్ అనే ప్రభుత్వ ఉపాధ్యాయుడు పాఠశాలకు ఎందుకు వెళ్దామని అనుకున్నాడో ఏమో కానీ తాను పాఠశాలకు డుమ్మా కొడుతూ అదే గ్రామానికి చెందిన సంగీత అనే యువతితో పాఠాలు బోధింపచేస్తున్నాడు. దీంతో గ్రామస్తులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్కూలుకు రావాల్సిన ఉపాధ్యాయుడు రాకుండా గ్రామానికి చెందిన యువతితో పాఠాలు బోధించడం ఏంటని ఈ సందర్భంగా పలువురు ప్రశ్నిస్తున్నారు.
మేడం, ఏం పేరు మీది? సంగీతనా? ఇదే విలేజా? ఏం చేస్తారు మీరు? స్టడీ ఏముంది?
BEd first year sir.
BEd first year. మరి ఇక్కడ టీచింగ్ దానికి మీరు స్కూల్ మీకు ఏ విధంగా వస్తారు అన్నట్టు?
డిగ్రీ.
మీకు అంటే ఏ చాయిస్ ప్రకారం ఇక్కడికి వచ్చి స్టడీ చెప్తే పిల్లలకు?
సార్ అమౌంట్ ఇది సార్ చెప్పమంటే చెప్తున్నాను సార్.
ఎన్ని రోజుల నుంచి చెప్తారు ఇక్కడ?
1 మంత్ అయిపోయింది సార్.
1 మంత్ అయిపోయింది. మరి శాలరీస్ ఎవరు ఇస్తారు మీకు?
సార్ ఇస్తాను సార్.
సార్ ఇస్తారా? ఎంత ఇస్తుంది శాలరీ?
4000.
4000 ఇస్తారు. సార్ వస్తాడా రెగ్యులర్గా?
వస్తాడు సార్.
ఇద్దరు ఇద్దరు చేస్తారా? సార్ పేరు ఏం పేరు?
వినయ్ సార్, వినయ్ కుమార్.
వినయ్ కుమార్. అట్లాంటి అవకాశం ఉందంటనా మనం ఇట్లా చేసుకోవడానికి?